నమస్తే, welcome to news A P. కూటమి ప్రభుత్వం ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ నుండి రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసి కాకినాడ జిల్లాకు విచ్చేసిన సానా సతీష్కు కత్తిపూడిలో లక్ష్మీ ఇన్ఫ్రాకాన్ అధినేత నామాని రాజశేఖర్ ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. టీడీపీ నాయకుడు పత్రి రమణ ఆధ్వర్యంలో మోటార్ సైకిళ్లతో భారీ ర్యాలీగా వెళ్లి గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సాధారణ స్థాయి నుండి ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగి రాజ్యసభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసి జిల్లాకు వస్తున్న సానా సతీష్కు ఘనస్వాగతం పలకటంలో తాము పాలుపంచుకోవటం చాలా ఆనందంగా ఉందని అన్నారు. జిల్లాలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసిన సతీష్ లాంటి వ్యక్తి ఎంపీగా ఎన్నిక కావటం చాలా గర్వకారణమని, ఆయన మరెన్నో సేవా కార్యక్రమాల ద్వారా జిల్లాకు సేవలందించాలని అన్నారు.
ఈరోజు మన కాకినాడకి చెందిన, కాకినాడ జిల్లాకి చెందినటువంటి శ్రీ సానా సతీష్ బాబు గారు రాజ్యసభ సభ్యులుగా కూటమి ప్రభుత్వంచే ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఈరోజు రాజమండ్రి నుంచి జగ్గంపేట మీదుగా ప్రత్తిపాడు, కత్తిపూడి, పిఠాపురం మీదుగా కాకినాడ వెళ్తున్నారు. మొట్టమొదటి రోజు మొద మొదటిసారిగా ఈ రోజు రావడం మనందరికి కూడా చాలా ఆనందించదగిన విషయం. రాజమండ్రి నుండి కత్తిపూడి మీదుగా కాకినాడ వెళ్తున్నటువంటి సానా సతీష్ బాబు గారికి దారి పొడుగునా ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, ఇంకా ప్రముఖులు ఎందరో వారిని స్వాగతిస్తూ వారిని ఆహ్వానిస్తున్నారు. దానిలో భాగంగా కత్తిపూడి ప్రాంతానికి చెందినటువంటి శ్రీ నేమాని రాజశేఖర్ గారు వారి యొక్క ఎస్టేట్లో ఇక్కడ చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు వందల పైగా బుల్లెట్లతో ఇక్కడ వారిని స్వాగతిస్తున్నారు. సాధారణ స్థితి నుండి శ్రీ సానా సతీష్ బాబు గారు పారిశ్రామికవేత్తగా ఎదిగి ఎందరికో సహాయ సహకారాలు అందించారు. వారు చాలా మంది పేద విద్యార్థులకు వాళ్ళకి కాలేజీ మరియు పాఠశాల ఫీజులు కట్టడం, వాళ్ళకి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సహకారం అందించడం, లైబ్రరీలకి తదితర అనేక సంస్థలకి మంచి మంచి పుస్తకాలు ఇవ్వటం, అదేవిధంగా పేదలు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు బిల్లులు కట్టలేని వాళ్ళకి చాలా మంది పేదలకు బిల్లులు కట్టడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ అది పూర్తి చేసి ఖాళీగా ఉన్న పిల్లలకి అందరికీ జాబ్ మేళాలు ఆర్గనైజ్ చేసి ఎంతో మంది కాకినాడ జిల్లాలో ఉద్యోగాలు రావటం, ఆ ఉద్యోగాలు రావటం వల్ల వాళ్ళకి మంచి పెళ్లిళ్ళు కూడా అవడం జరిగింది. ఇప్పుడు.